Devansh new creative A to Z.
Like చేయండి, ఫాలో చేయండి, కామెంట్, గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి.
Hi everyone, ఈరోజు అయితే మేము హైదరాబాద్ నియర్ వాటర్ ఫాల్స్ అంతర్గంగకి వెళ్తున్నాం. ఇది ఈరోజు అయితే చాలా మంది వచ్చిళ్ళు వాటర్ ఫాల్స్కి అయితే. మీరు వెళ్ళొచ్చు ఆల్రెడీ? అరే ఆల్రెడీ ఎంజాయ్ చేసి వీళ్ళు 3 సార్లు పోయొచ్చులే.
కొంచెం జారుతా ఉంటుంది, అది ఒకసారి చూసుకోవాలి. వాటర్కి వెళ్ళి నడిపే తీరు.
అరే బాగుంది అసలు, ఇక్కడనే హైలైట్ ఉన్నట్టున్నది.
మళ్ళీ ఇట్లనా? బాగుందా?
ఎంజాయ్ చేసినా? చెప్పులు కూడా తెగిపోయినాయి పాపం, చెప్పులు తెగిపోతే ఇక్కడనే పెట్టేసిళ్ళు. వచ్చినా ఎట్లా ఎంజాయ్ చేసిళ్ళు? ఓకేనా, బాగుందా?
బాగున్నా.
పైన ఎక్సలెంటా?
సూపర్. పైన బాగున్నా, మొత్తం మీదకి వెళ్ళిపోయినాం.
బాగుందా? పైకి వెళ్ళిలా
పైకి వెళ్ళినాం అప్పుడు కాకపోతే కొంచెం పాకుంటుంది.
పాకరు ఉంటుందా? సో చూడండి అసలు కొండల పైన కంప్లీట్ టాప్లో నుండి వస్తుంది. కొట్టండి మీరు కూడా. ఇంకోటి ఉందా? దానికంటే చాలా ఎక్సలెంట్గా ఉంది. ఏదో చాలా లైట్ తీసుకున్నాం కానీ చాలా బాగుంది. ఎంజాయ్ ఇదా కూర్చో మంచిగా ఎంజాయ్.
లైక్ చేయండి, ఫాలో చేయండి, కామెంట్, గంట మాత్రం కొట్టడం మర్చిపోకండి.
అరే పైకి వెళ్ళాలి, ఇంకా ఇంకా పైకా వెళ్ళాలి మనం, చాలా ఉంది చూసేది. సో వాటర్ అలా వెళ్తున్నాయి ప్రజెంట్. ఏరా ఫస్ట్ టైం రా ఇలాంటి గుట్టలు. సో 1 కిలోమీటర్ హైట్కి వచ్చేసినాం నాకు తెలిసి ఇంకా సూపర్. ఇంకా బాగుందా? ఒకటి దాని మించి ఒకటి ఉందా? సో చూడండి ఎక్సలెంట్గా ఉంది. ఇంకా రియల్గా ఓ మనం చాలా పైకి వచ్చేసినాం.
మనం ఆగిన చెట్లు కనిపిస్తుంది అక్కడ.
అక్కడ బైక్ పెట్టిందా? సో అక్కడ ఎక్కడనో బైకులు పెట్టినాం. ప్రజెంట్ మనం అక్కడ కార్లు కనబడుతున్నాయి కదా, అక్కడ నుండి ఎక్కినాం. ఇప్పుడు చూడాలి చాలా దూరం. వామ్మో మనం ఇంత దూరం వచ్చినామా?
అంకుల్ vlog
Vlog vlog మిమ్మల్ని తీస్తున్నా.
పేరు
Devansh new creative A to Z. ఆగు ఆగు, అరే జారింది జారింది భయ, కొంచెం జాగ్రత్తగా ఉండండి.
తప్పదు ఇక ఇలాంటి వాటర్ ఫాల్స్ ఎప్పుడు మనం
చలో, ఏ వాటర్లో ఇప్పుడు స్నానం చేస్తున్నాం చూడండి ఇక. అరే అరవాలి రా, అరుస్తూనే అని ఉంటుంది. ఏ హాయ్ ఎవ్రీవన్, చూడండి చాలా ఎక్సలెంట్గా ఉంది వెదర్ అయితే. సో ఈ వాటర్ ఫాల్స్ పైకి వచ్చేసినాం. సో ఇప్పుడు మనకి చూడండి కాలు కాలుతున్నాయి, మిట్ట మధ్యాహ్నం 2 అవుతుంది.
అలా కాలు కాలు కాలుతున్నాయి మనకు రాలేదు.
సో ఇది ఇప్పుడు మనకి వాటర్ ఫాల్స్ వాటర్ అంతా ఈ కొండ పై నుండి వస్తున్నాయి. కానీ స్టార్టింగ్ పాయింట్ అయితే మనకు తెలియదు, ఎక్కడ నుండి వస్తున్నాయో తెలియదు వాటర్ అయితే. సో ఇంకా చాలా హైట్కి వెళ్తే అక్కడ నుండి ఎక్కడ నుండి వస్తున్నాయో కూడా తెలియదు. బట్ సో ఆ వాటర్ ఎక్కడ నుండో చిన్న దారిలాగా స్టార్ట్ అయిందంట, అది కొండ లోపల నుండి భూమి లోపల నుండి వస్తున్నాయి అంటున్నారు మరి పిల్లలైతే ఇంతకుముందు అడిగితే. అమ్మ ఇంత బాగుంది అసలు, రియల్లీ సూపర్. కాకపోతే ఇంత పైకి ఎక్కాలంటే మాత్రం కష్టమే కొంచెం. ఇట్లే ఉందా?
ఇట్లే ఉంటది, ఇంకా ఇంకా చిన్నది అవుతుంది కానీ పెద్దది ఏమి ఉండదు.
వేస్టే, ఇంకా కిందికి వెళ్ళడమే బెటర్ ఇక. చూడండి కంప్లీట్ కొండల పైన ఉన్నాం మనం. యాక్చువల్లీ ఇంకా ఎక్కొచ్చు, ఇంకా పైకి వెళ్ళాలి. అక్కడ నుండి వస్తుంది. ఇంకా నాకు తెలిసి ఒక 1-2 కిలోమీటర్స్ పైకి వెళ్తే అక్కడ నుండి చిన్న దారిలాగా వచ్చేసి సో ఇలా వచ్చేసి ఇది ఒక వాటర్ ఫాల్ లాగా ఫామ్ అవుతుంది కిందికి వచ్చిన తర్వాత. సో చాలా మంది వచ్చి వాళ్ళని అయితే చాలా ఎక్సలెంట్గా ఎంజాయ్ చేస్తున్నారు. రియల్లీ చాలా బాగుంది. మీరు ఎవ్వరు వచ్చినా కూడా ఫుల్ రేటింగ్ ఇవ్వచ్చు దీనికైతే. నాకు తెలిసి 5 out of 5 మేము ఇచ్చే రేటింగ్ అయితే 5 out of 5. చాలా బాగుంది. కూరగాయలు తలకాయలు వలుగుతారా?
ఇది కదా మనది.
ఇంకా.
హాయ్ చెప్పండి. <laughs> Hello, hi hi.